ప్రభు పేరు పెట్టి పిలిచాడు. హల్లెలూయా. కృష్ణ గారు ఒక పాట రాశాడు, తల్లి తన బిడ్డలను మరచినా నేను మరువలేనంటివే, నీదు ముఖ కాంతియే యేసయ్యా. Praise the lord, హల్లెలూయా. ఎలా ప్రభువుని మర్చిపోగలం? ఎలా మహిమపరచకుండా ఉండగలం? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎవరము ప్రభువుని స్తుతించగలిగిన నా దేవుని సైన్యం, పరలోకపు సైన్యం, దేవుని సింహాసనానికి మనం సిద్ధపరచబడుతున్న వారం. నేను ఏమి ఇది ఏమి బోడిగాడి తోటకి వెళ్తున్నా నేనంటే మా సంఘంలో నవ్వారు, నవ్వుకున్నారు మా సంఘం. బోడి వారి తోట, అది మన వ్యవహారక భాష. బోడిగాడి తోట అంటే మేము చిన్నప్పుడు తిరిగే వాళ్ళం కనుక నవ్వుకున్నారు. ఈ బోడిగాడి తోటలో నుండి దేవునికి ఇష్టమైన వేల సంఖ్యలో ప్రజలు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. నీవు దేవునికి ఇష్టమో లేదో నాకు తెలియదు, కానీ నీకు దేవుడు ఇష్టమో లేదో తెలియదు, కానీ దేవునికి మనం ఇష్టం. ఎలా చెబుతారు? ఊరికి ఆమె నాన్నం కాదు. ఎలా చెబుతారు? ఎలా చెబుతారు? ఇష్టం కనుకే దేవుడు వాతావరణాన్ని అలా ఆపాడు. మీరు దేవునికి ఇష్టం కనుకే, అంతకన్నా మీ పాస్టర్ గారు అంటే మహా ఇష్టం యేసయ్యకి. కడుపు పేగుల్లో నుంచి వస్తుంది ఆయన ప్రార్థన, వేదనతో కూడిన ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మనం చాలా ఇష్టం. నేను ఇష్టం లేదు నాకు, నా వ్యక్తిగత జీవితంలో నాకు ఇష్టం లేదండి. ఎందుకు బ్రతకడము అని ఈ పెన్న బ్రిడ్జి మీద ఎక్కి వెళ్తా ఉన్నాను. హౌరా ట్రైన్ వస్తుంది నాకు తెలుసు, మధ్యాహ్నం తగిలేసేస్తే, దెబ్బ కొడితే చచ్చిపోతాం, ప్రాణం పోద్ది, బాధ ఏం తెలియదు మనకి అనుకున్నా. ఆ తర్వాత ఇక్కడ స్టేషన్ సిగ్నల్ పడింది ట్రైన్ వదలడానికి. చచ్చిపోతే మా అమ్మకి తల్లిదండ్రులకు ఒక్కని కొడుకుని నేను. చచ్చిపోతే చూడ్డానికి బాడీ కూడా ఉండదు. అప్పుడు కొన్ని నీళ్లు, అప్పుడు ఉండేటి నీళ్లు ఉండేటి పెన్నాలో, అప్పుడు నీళ్లు ఉండేటి. ముక్కలు ముక్కలు కనీసం బాడీ కూడా ఉండదే, కన్నవారి చూసుకోవడానికి బాడీ కూడా ఉండదే చివరి చూపుకి. చాచా ఇది కాదు, కరెక్ట్ కాదని పైనుంచి దూకేశా. ఎవరికి ఇష్టం?
నా మట్టుకు నా బ్రతుకులో ఉన్న పరిస్థితుల్లో దేవుడు నన్ను ఇష్టపడ్డాడు, నిన్ను ఇష్టపడ్డాడు, నా దేవుడు ఇష్టపడ్డాడు. మనము ఆర్థికంగా చితికిన వారం కావచ్చు, అంతంత మాత్రం అనారోగ్యంగా ఉండొచ్చు, బలహీనులం కావచ్చు. దేవుడు ఇష్టపడ్డాడు, దేవుడు ఇష్టపడ్డాడు. కనుక గనులకు కలుగు పేరు ఆయన కలగజేయుటకు నమ్మదగిన సహాయకుడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నువ్వు వెళ్ళు, ఏ చోటుకు వెళ్ళు, అక్కడ ఆశ్చర్యకరుడైన దేవుడు నీకు తోడై నీకు గొప్ప విజయాన్ని ప్రభువు అనుగ్రహించును గాక. మీ అందరికీ తెలిసిన మాటే. ఇంకో చోటుకి వెళ్ళాడు. ప్రభువుని అడిగా, ఒక అరగంట సేపు వాక్యం చెప్తాను ప్రభువా, వాతావరణం అనుకూలపరచని. ఇప్పటికే గంట అయినట్టుంది. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 17వ వాక్యంలో మనం చదువుకుందాం. మనకు తెలిసిన మాటలే. యెషయి తన కుమారుడైన దావీదుని పిలిచి, నీ సహోదరుల కొరకు, చదువనా, తీసుకొని నీ సహోదరుల క్షేమముని తెలుసుకొని వారిని కలిసినట్టుగా వారి దగ్గర ఒక ఆనవాలు తీసుకొని నా దగ్గరికి రా అని దావీదుని పంపించాడు. ఎవరు? తండ్రి. గొల్యాతు ఫిలిష్తీయుడు ఓ ఎగురుతున్నాడు, యుద్ధం వస్తుంది, యుద్ధానికి వెళ్ళారు మీ అన్నలు, వారికి ఆహారాన్ని తీసుకోలు వెళ్ళు, తూముడు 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 పిండి అంట. తూముడు అంటే తెలుసా తమ్ముడా? నాకు కూడా తెలియదు. దాంట్లో చూస్తే 15 కేజీలను ఉంది. వాళ్ళకున్న 6-7 మంది అన్నలకి 15 కేజీ, ఒక మనిషి 2 కేజీలు తినేంత తీసుకెళ్ళాడు. ఇంకా ఆ సైన్యాధిపతికి జున్ను ముక్కలు కూడా తీసుకెళ్ళాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెబుదాం అందరం హల్లెలూయా. వెళ్ళాడు, ఒక చోటికి వెళ్ళాడు. అన్నలు అన్నారు, అపహసించారు. ఆత్మీయుణ్ణి అపహసించారు. రే, ఆ చిన్న గొర్రెల మందిని చిన్న గొర్రెల మంది అడవులు పెట్టొచ్చేవరా నువ్వు, పో ఇక్కడి నుంచి, తండ్రి చెప్పినట్టు ఇచ్చేసి వెళ్ళిపో. అపహసించారు. పక్కన పెట్టండి. గొలియాతున్నాడే దావీదుని చూచి శపించాడంట, శపించాడంట. అవమానాలు, తిరస్కరణలు, శాపాలు దావీదుకి చెప్పారు, కలగ చేశారు. అట్లా నన్ను ఇంత మాట అంటారే అని ముక్కు చూసుకొని జల్లు తుడుచుకొని కూర్చునే వాళ్ళు లేకపోలేదు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలకి ఇంత భక్తి చేసే వాళ్ళకి తిరస్కారాలు వస్తాయా? అవమానాలు వస్తాయా? గొలియాతు శపించాడని రాయబడిందని, నిన్ను కుక్కలకి గద్దలకి ఇసిరేస్తానరా అని శపించాడని రాయబడి ఉంది. శాపాలు పెట్టారు. హల్లెలూయా చెబుదాం, హల్లెలూయా. దేవుని బిడ్డలు వెళ్ళిన చోట ఏమెదురైనాయట? శాపాలు, అవమానాలు, నిందలు, వాళ్ళు ఎగతాళిగా గేలి చేసే పరిస్థితులు ఎదురవుతాయి. అంత మాత్రాన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. హల్లెలూయా. వాళ్ళందరిలో కల్లా ఎవరు అవమానపరిచారు, ఎవరు ఎగతాళి చేశారు, ఎవరు శపించారో వారందరిలో కల్లా నా కుమారుణ్ణి తలగా నిలబెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారులరా, మనకి వెళ్ళిన చోట సేవకులైన మాకు కూడా వస్తాయి. హల్లెలూయా. మాకు కూడా వస్తాయి. కూటం పెడితే ఒక ఆయన తాగేసి వచ్చి కూర్చున్నాడు. 10 రూపాయలు కానుక వస్తుందని కదా మీరు పెట్టారు ఇక్కడ అంటున్నాడు పక్కన కూర్చొని. ఊరి మా పరిస్థితులేంది, మా భారాలేంది. స్తోత్రం, హల్లెలూయా. ఇట్లాంటి అవమానాలు ఎన్నో వస్తాయి దేవుని బిడ్డలకి. దాంట్లో మనం కృంగిపోకూడదు. మనం అనుకోవాలి, నేను వెళ్ళిన ప్రతి చోట దేవుడు నన్ను ఆశీర్వదించుటకు నమ్మదగిన సహాయకుడు. చెబుదాం అందరం హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థమయ్యే శైలిలో కొంచెం చెప్తున్న కొన్ని అనుభవాలు కలిపి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సహోదరి యేసన్న గారి చెల్లి మేరక్క గారు ఉన్నారు. ఆ అమ్మ మంచి సేవకురాలు, మా ఆత్మీయ తల్లి, కపాడిపాలెం యేసన్న గారి సొంత చెల్లి మేరక్క గారు. ఆమె దగ్గరికి ఒక యవనస్తురాలు వచ్చి, అక్క మా అమ్మ నాన్న నా గొంతు కోసేస్తున్నారు అక్క అని ఏడిచిందంట. తల్లిదండ్రులు గొంతు ఎందుకు కోస్తారు పిల్ల, ఏమైందంటే పెళ్లి చేసేస్తున్నారు అక్క. మరి పెళ్లి చేయకపోతే ఏం చేస్తారు అంటే, నేను సేవ చేస్తానక్క, తాగుబోతుల మధ్యలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తానక్క, వ్యభిచారుల మధ్యలోకి వెళ్ళి యేసు ప్రభు నమ్మని చెప్తాను అక్క, నన్ను అడవికి పంపిస్తే అన్నల్ని కూడా మార్చేస్తానక్క.
అని చెబుతుంటే తల్లిదండ్రులకు దడపుట్టి, ఈ పిల్ల ఏంది ఈ మాటలు మాట్లాడుతుంది, యవనస్తురాలు తాగుబోతుల మధ్య అడవికి ఇవన్నీ మాట్లాడుతుంది ఏంది, ఈ పిల్లకి పెళ్లి చేస్తే గుణం కుదురుతుంది అని పెళ్లి. మేరక్క గారు అన్నారు, మీ తల్లిదండ్రులు చెప్పినట్టు చేసుకోపో అని. నువ్వు కూడా గొంతు కోసావు కదక్కా అంటే, చెప్పినట్టు చేసుకోపో, తల్లిదండ్రులు క్షేమాన్ని కోరేవారు. పెళ్ళి అయింది, బాగా డబడబడ వాయిద్యాలు వేసి ఓ పెళ్ళి అయిపోయింది. 3 రోజులు సంబరం బాగానే ఉంది. 4వ రోజు భర్త వచ్చి తలుపు తట్టాడు. తలుపు తీస్తే ఇంకా దియ్యవేందే అంటున్నాడు. అయ్యా తాగొచ్చావా? అవును. ఈ కోణం కూడా ఉందా నీకు? ఇట్టాటి ఇంకా 20-30 కోణాలు ఉన్నాయి. ఇది 4వ రోజే, రోజుకొకటి చూస్తావు నువ్వు, చాలా ఉన్నాయి నాకు, ఉంటే ఉండి పోతే పో అన్నాడు. ఇంకా ఈ పిల్ల తల్లిదండ్రులు గొంతు కోశారు, దైవ సేవకులు గొంతు కోశారు, దేవుడు చేయి విడిచిపెట్టేశారు, నా బతుకెట్టు అయిపోయింది. నేను దేవుడు చెప్పా వద్దు ప్రభువా సేవ చేస్తాను, ఇంక ఇట్లా కాదని మోకరిల్లి, నాకు ఎందుకు ప్రభువా నువ్వు ఇలా గొంతు కోసావు, నువ్వు ఎందుకు నాకు ఇట్లా చేశావు అని ఏడిచిందంట. భర్త ఇట్లా అయిపోయాడు కదా, నా జీవితం ఇట్లా అయిపోయింది, ఏంటి ప్రభువా నేను సేవ సేవ అన్నాడు. దేవుడు మాట్లాడాడంట, అమ్మా నువ్వు అన్నది కరెక్టే, అడవికి వెళ్తాను, తాగుబోతుల మధ్య వ్యభిచార మధ్యలోకి వెళ్తాను అన్నావు కదా, అక్కడికిక్కడికి ఆడపిల్లలు ఎందుకని అన్ని అలవాట్లు కలిగిన ఒక్కడిని నీ ఇంట్లో పెట్టా. అన్ని అలవాట్లు కలిగి నువ్వు ఆడపిల్ల ఆడికి వెళ్తావు, అన్ని అలవాట్లు కలిపిన ఒకడిని పెట్టా నీ ఇంట్లో. ఇప్పుడేమంటున్నావు, నువ్వు కూడా నాకు గొంతు కోసావు ప్రభా, నేనేం చేశాను, నువ్వు అడిగిందే కదా ఇచ్చాను. ఓ ప్రభా అట్లొచ్చావా, అట్లొచ్చావా, స్తోత్రం, హల్లెలూయా. చెయ్యమ్మా ఇప్పుడు చెయ్యి, సేవే కదా చెయ్యి, భర్తను రక్షించుకో. తాగేసి వచ్చాడు, కక్కున్నాడు, కడుగు బుడ్లుది, మూతి కడుగు, మొహం కడుగు లేచి మజ్జిగ తాగిపించు, మజ్జిగను నోట్లో పెట్టి కుక్కో. తాగి పడిపోతే కాళ్ళ దగ్గర కూర్చొని ప్రభా ప్రభా అని ఏడువు, చెయ్యి రక్షించు. గొంతు కోశారు, నాకు అవి చేశారు, ఇవి చేశారు, ఓ అబ్బా వాళ్ళ మీద పడ్డం వీళ్ళ మీద పడ్డం, చెయ్యమ్మా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా సచ్చినట్టు వాంతి మూతుకున్న వాంతి అంతా తుడిచింది. వరండా ఉన్నట్టుంటుంది అయ్యగారి మీసాలిట్ట పొడుచుకొచ్చి దాన్ని అంతా బ్రష్ చేసి ఆ అంట్లు కడిగి పీసేసి తోమింది, ఇదంతా కడిగింది. మళ్ళీ అసహ్యంగా మొఖమిట్ట పెట్టి అని కాదు, ప్రేమగా చేయాలి. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. మళ్ళీ ఇక్కడికి వచ్చి చెప్పులు తీసింది. చెప్పులు తీసి కాళ్ళ దగ్గర కూర్చుంది. నా భర్తను రక్షించయ్యా, నా భర్తను కాపాడయ్యా ప్రార్థన చేసింది.
2 నెలలు అయింది, ఈ భర్తకు మెంటలయింది. ఈ పిల్ల పారిపోయి వెళ్ళిపోతుంది అనుకుంటే ఇదేంటి, ఎంత ఆశయించుకుంటా నన్నే ప్రేమిస్తుంది. ఒకరోజు చర్చికి వెళ్తానండి అంటే, పదా నేను నిన్ను వదిలిపెడతాను, స్కూటర్ మీద ఎండ ఎక్కువ ఉంది, ఇంత చేస్తున్నావు నాకు, పదా అన్నాడు. చర్చికి వెళ్ళి నేను చెట్టు కింద ఉంటాను, నువ్వు ప్రార్థన చూసుకుంటాను, నేను మళ్ళీ నిన్ను ఇంట్లో వదిలిపెడతాను. ప్రార్థన చూసుకుంది, పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేయించుకుంటుంది. ఇటు చూస్తే వాళ్ళ భర్త ప్రార్థన చేయించుకుంటున్నాడు. అయ్యా నువ్వు ఏడున్నావేందయ్యా? చెట్టు కింద ఉన్నాను, మీ అయ్యగారు చెవిగలవాడు వినుగాక అన్నాడు. చెవులున్నాయి, నన్ను తిడుతున్నాడని చర్చిలోకి వచ్చాను. దేవుని ప్రేమ చేత నేను పట్టబడ్డాను. ఇంకా నాకు ఆ బలహీనతలేమీ అక్కర్లేదు, దేవుడు కావాలి. స్తోత్రం, హల్లెలూయా. అవమానాలు వస్తాయండి, నిందలు వస్తాయి. దేవుడు అంటాడు, మన దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ కుటుంబానికి ఘనతనిచ్చేదానికి దేవుడు అన్యాయస్తుడైన దేవుడు. చెప్పచ్చుగా నోరు తెరిచి, అన్యాయస్తుడైన దేవుడు గర్భఫలంగా ఇచ్చిన నీ బిడ్డలని మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఏ గుణానికోనో, ఏ బలహీనతకోనో, ఏ చావుకోనో దేవుడు మనల్ని వదిలిపెట్టడు. నా యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. చెబుదాం అందరం హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయమున శపించాడండి, శాపాలు వచ్చాయండి. నేను శపించినా కానీ దేవుని బిడ్డలని మీకు శాపం రాదు. నేనంటే సేవకుణ్ణి ఉంటారు కొంతమంది. హల్లెలూయా. నీవు యేసయ్య ప్రశస్తమైన రక్తం ద్వారా కడగబడ్డావు. నీ ఇంటికి శాపము లేదు. ఏదైనా దుఃఖము, అవమానము, నింద పరిస్థితులు ఎదురైతే అది నీకు ఘనత కలగజేయడానికే దేవుడు అంగీకరించాడు. హల్లెలూయా. చెప్పుదాం అందరం హల్లెలూయా. ఒక మాట చెప్పాను, దావీదుని దేవుడు ఒక నమ్మకస్తునిగాను ఇష్టునిగాను ఆయన అడుగుపెట్టిన చోట దురాత్మలు గడగడలాడేటట్లుగా ఆయన ఘనపరిచాడు. రెండవది, శపింపబడిన వారి మధ్యలో దావీదుని దేవుడు ఘనపరిచాడు. మూడవ మాట కూడా నేను మీకు తెలియచేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెబుదాం అందరం హల్లెలూయా, హల్లెలూయా. 18వ అధ్యాయం ఉంది సమూయేలు మొదటి గ్రంథం. అంటే ఈ వాతావరణంలో మీకు కొంచెం ఇట్లాంటివి మనకు తెలిసిన మాటలోనే కొన్ని ఆత్మీయ మాటలు మీకు అర్థమవుతాయని తెలియచేస్తున్నాను. ఈ మొదటి వాక్యములో కానీ 3వ వాక్యములో 31లో కానీ 16లో కానీ 25 ఈ 18వ అధ్యాయంలో ఈ వాక్యాల్లో ఏముందంటే దావీదుని ప్రేమించారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెబుదాం అందరం హల్లెలూయా. దావీదుని ప్రేమించారంట. ప్రేమించి చక్కటి వస్త్రాలు, ఆ ఘనత, మెప్పు కలగజేసినట్టుగా వాక్యం మనకి చెప్పబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మీరంతా నన్ను ప్రేమిస్తున్నారా లేదా? ఈ పాస్టర్ గారిని ప్రేమిస్తున్నారా లేదా? డౌటా? కొంచెం అల్లులే చెప్పచ్చుగా. చెప్పేది ఏదో కొంచెం చేతులు ఎత్తి చెప్పచ్చుగా. ఆ చెప్పేది ఏదో కొంచెం బిగ్గరగా చెప్పచ్చుగా. స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిస్తున్నారు కదా. మీరంతా ప్రేమిస్తున్నప్పుడు నేను ఒక మాట చెప్తాను, వింటారా? సాతాను గడి కోపం వస్తుందా, సంతోషం వస్తుందా? మీరంతా ప్రేమిస్తున్నప్పుడు వాడు ప్రేమిస్తాడా? వాడేం చేశాడు? సపకుమని సౌలులో దూరాడు. సౌలు ప్రేమిస్తున్నట్టుగా నటించి ఈటెత్తాడు. అందరూ ప్రేమిస్తారు, ఇంకా నాకు తిరుగులేదు అనుకోవచ్చు. కానీ సాతానుగాడు సుపనాథుడు. స్తోత్రం, హల్లెలూయా. వాడు ఈటెత్తాడు. ఈటనీట వేసి గోడకి ఏలాడదీయాలని కక్ష కట్టాడు. సౌలు కూతురు ప్రేమించింది, సౌలు కొడుకు ప్రేమించాడు. వీళ్ళందరూ ప్రేమ ఉంది, కానీ దురాత్మకు లేదు ప్రేమ. మన మీద దురాత్మకు లేదు ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినా ఆ దురాత్మ కుయుక్తులలో నుండి రక్షించుటకు మనము నమ్మిన దేవుడు రక్షకుడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఒక పాస్టర్ గారు, మీ పాస్టర్ గారు లాంటి పాస్టర్ గారు అనుకోండి, ఒకచోట గ్రామంలో కూటం పెడితే అన్నా ఆయనకి ఎందుకో ప్రకటన వచ్చిందంట, సాతాను గారిని తిట్టాలి అని. వాడి ముఖం అట్టుంటుంది, వాడి జుట్టు తాటిముట్టిలాగా ఉంటుంది, వాడి కళ్ళు, వాడి పళ్ళు, వాడి రంగు ఏమేమో తిట్టాడట. మధ్యలో మళ్ళీ బాస్టర్డ్, స్టూపిడ్ అంటుంటే ప్రజలంతా నవ్వుతున్నారట. వీళ్ళంతా నవ్వుతుంటే